దర్శనం బిల్వ వృక్షస్య స్పర్శనం పాపనాశనం. బిల్వ వృక్షాన్ని స్పర్శించినంత మాత్రానే పాపం నాశనమవుతుంది. కలియుగంలో లక్ష్మీదేవి యొక్క స్వరూపం బిల్వ వృక్షం. బిల్వ వృక్షానికి చెందినటువంటి ఈ కాయలు బిల్వం కాయలు, వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసి హోమాల్లో ఉపయోగిస్తుంటారు. అంటే ఇది చాలా పవిత్రమైనటువంటి కాయ అని మనం చెప్పవచ్చు. అదేవిధంగా nallavavili కొమ్మ ఆకులు ఎండిన తర్వాత ఈ విధంగా అచ్చం కారు నలుపులో ఉంటాయి nallavavili కొమ్మ ఆకులు. ఈ బిల్వం కాయలు, ఈ నల్లవావిలి ఆకులు, ఇతర ఆయుర్వేద దినుసులు, శక్తివంతమైనటువంటి దినుసులు అన్నీ వేసి ఒక మూట తయారు చేయడం జరిగింది. ఇది ఇంటి గుమ్మానికి కట్టుకోవచ్చు లేదా బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. విపరీతమైనటువంటి ధన ఆకర్షణ కలుగుతుంది, జన వశీకరణ మీ సొంతమవుతుంది. అదేవిధంగా ఎలాంటి చెడు శక్తులు కూడా మీ దరిదాపుల్లోకి రాకుండా మీ ఇంటికి రక్షణ కవచంగా ఉంటుంది. ఇది కావాలి అనుకున్నటువంటి వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ను సంప్రదించగలరు.